జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా వాహనాల తనిఖీని తీవ్రతరం చేసి గాంజా సేవించడం, నిల్వ, అమ్మకాలు, రౌడీయిజం, దౌర్జన్యాలు, దోపిడీ, దొంగతనాలు నిర్మూలించాలని, అసాంఘిక కార్యకలాపాలు అడ్డుకట్ట వేసేందుకు నాకాబందీ నిర్వహించాలని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పోలీస్ అధికారులకు ఆదేశించారు. ఈ మేరకు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు హైవే పాయింట్స్, టోల్ ప్లాజా, కూడళ్లలో పోలీసులు నాకాబందీ నిర్వహించి తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఓపెన్ డ్రింకింగ్ 15 కేసులు, drunk and drive 34, over speed, rash driving 5 కేసులు నమోదు చేశారు. అలాగే ఎలాంటి పత్రాలు లేని 3 వాహనాలను సీజ్ చేశారు. అలాగే ఎంవీ యాక్ట్ కింద 116 కేసులు నమోదు చేసి 95,850 రూపాయలు ఫైన్ విధించారు. రౌడీ షీటర్లు, అనుమానాస్పద వ్యక్తుల చర్యలపై నిఘా తీవ్రతరం చేయాలని, అర్ధరాత్రి వేళల్లో ప్రత్యేకంగా నెల్లూరు సిటీ పరిధిలో రౌడీయిజం, దౌర్జన్యాలను నిర్మూలనకు వాహనాల తనిఖీలు చేపట్టి సమగ్ర చర్యలు తీసుకోవాలని డీఎస్పీలు, సీఐలకు ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాల గురించి గాని, రౌడీయిజం గురించి గాని సమాచారం తెలిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కు గాని, డయల్ 112 కు గాని తెలియజేయాలని ప్రజలకు సూచించారు. ప్రజల సహకారంతో మాత్రమే పూర్తి స్థాయి నేర నియంత్రణ సాధ్యమవుతుందని ఎస్పీ పేర్కొన్నారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.